హాయ్ అండి, welcome to my channel. నేను మీ Godarammai. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో ఇవాళ వీడియో ఏంటంటే నేను బొప్పాయి ఆవకాయ పెడుతున్నాను. సో నిల్వ పచ్చడి అనమాట. చాలా టేస్టీగా అండ్ ఈజీగా ఉంటుంది. ఎప్పుడు ఈ ఆవకాయలు అదే కాకుండా ఇలా ట్రై చేస్తే కూడా చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ కూడా చాలా ఈజీ, ఎలా చేయాలో చూసేద్దాం. సో ఈ బొబ్బస్కాయ పచ్చడి పట్టడానికి నేనైతే రెండు కాయలు అయితే తీసుకున్నాను. పెద్దది కాదు, చిన్నది కాదు, మీడియం సైజులో ఉన్న కాయలు అయితే తీసుకున్నాను. సో ఈ కాయల్ని మధ్యలో హాఫ్ కింద కట్ చేసేసి లోపల ఉన్న సీడ్స్ ఉంటాయి కదా, మొత్తం క్లీన్గా అయితే తీసేయాలన్నమాట. నేను రెండు కాయలకి అలాగే తీసేసాను. సో తీసాక పైన పీల్ ఆఫ్ చేసేయాలి మొత్తం కాయ. పీల్ ఆఫ్ చేశాక నీట్గా వాటర్తో వాష్ చేసేసి ఒక క్లాత్తో నీట్గా క్లీన్ చేసేసుకున్నాక అప్పుడు మనం పీసెస్ అనేవి అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం దానిపైన ఉన్న తొక్కంతా తీసేయాలన్నమాట నీట్గా, ఎటువంటి పీసెస్ కింద లేకుండా. సో వీటిని నీట్గా వాష్ చేసేసుకోవాలి. తర్వాత ఏంటంటే వాష్ చేసుకున్నాక ఇలా చిన్న చిన్నగా స్లైసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాదు, అలానే మరీ లావుగా కాదు, మనకు తినడానికి వీలుగా ఉండేలా కట్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా స్లైసెస్ అయితే కట్ చేసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాదు, చిన్నగా కాదు. సో ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక త్రీ టు ఫోర్ అవర్స్ దాకా ఎండలో పెట్టేయండి. బాగా ఎక్కువ ఎండ ఉంటే ఒక త్రీ అవర్స్ అలా సరిపోతుంది. సో ఎటువంటి చెమ్మ లేకుండా ఉండాలి, లేదంటే పచ్చడి అయితే నిలవ ఆగదు. మనం ఏ గ్లాస్తో అయితే కొలుచుకుంటున్నామో ఆ గ్లాస్ తోటి దానికి పావు వంతు అయితే నేను ఆవాలు అయితే తీసుకున్నాను. నార్మల్గా అయితే ఇవి ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. సో నాకు అప్పుడైతే టైం లేక జస్ట్ ఒకసారి ఇలా ఫ్రై చేశాను అంతే. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని చల్లారి పెట్టుకున్నాక మిక్సీ పట్టేసి పౌడర్ పక్కకు పెట్టేసుకోవాలి. సో ముక్కలన్నీ అయితే ఒక త్రీ ఫోర్ అవర్స్ దాకా మొత్తం ఎండబెట్టేసామన్నమాట. ఇంకా వాటర్ అనేది మొత్తం అబ్జర్వ్ అయిపోయింది. ఇదైతే ఒక పావు కేజీ గ్లాసు, సాల్ట్ గ్లాస్ అంటారు కదా, సో నేను దాంతో అయితే ముక్కల్ని కొలుచుకుంటున్నాను. నాకైతే మొత్తం సిక్స్ గ్లాసెస్ అయితే వచ్చింది, అంటే కేజీన్నర ముక్కల దాకా వచ్చింది. సో దానికి తగ్గట్టు అయితే మనం ఉప్పు కారాలన్నీ సేమ్ అదే గ్లాస్ తోటి మనం ఈ క్వాంటిటీ అనేది ఈజీగా వేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఇప్పుడైతే ఈ దీంతో మనం మొత్తం అన్నీ వేద్దాము, ఉప్పు కారం అన్నీని. సో మొత్తం కేజీన్నర వచ్చింది. దీనికైతే నేను ఒక పావు కేజీ దాకా కారం అయితే యాడ్ చేస్తున్నాను.
కారం అయితే పావు కేజీ, సాల్ట్ అయితే ఒక పావు గ్లాస్ దాకా వేస్తున్నాను. ఎందుకంటే సాల్ట్ అనేది సరిపోకపోతే మనం నెక్స్ట్ తర్వాత అన్నా కూడా కలుపుకోవచ్చు, మళ్ళీ ఎక్కువైందంటే ఇబ్బంది అవుతుంది కదా. సో గ్లా సాల్ట్ అయితే ఒక పావు పావు గ్లాస్ అయితే వేసాను అనమాట. నెక్స్ట్ అయితే మనం ముందుగానే ఆవాలు మెంతులు పట్టిన పొడి ఉంది కాబట్టి ఆ పొడి అయితే హాఫ్ గ్లాస్ దాకా వచ్చింది. సో ఆ పౌడర్ అంతా వేసేసాను. దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పొట్టు వలిచేసిన వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఒక పదిహేను నుంచి ఇరవై దాకా వెల్లుల్లి తీసుకొని అది కూడా పొట్టు వలిచేసి వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ కొన్ని వెల్లుల్లిపాయలు అయితే మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చ కింద మిక్సీ జార్ జస్ట్ ఒక్కసారి తిప్పితే సరిపోతుంది. సో ఆ వెల్లుల్లి కూడా మొత్తం మొత్తం దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేసేయాలి. మొత్తం బొబ్బస్కాయ ముక్కలకి బాగా ఉప్పు కారం మసాలా అన్నీ బాగా పట్టాలన్నమాట. సో చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోండి. జాగ్రత్తగా కొంచెం కొంచెంగా బాగా కలుపుకుంటే బాగా కలుస్తుంది. నెక్స్ట్ ఏంటంటే దీంట్లో ఆయిల్ యాడ్ చేయాలి కాబట్టి నేను సేమ్ అదే పావు కేజీ గ్లాస్ తోటి అయితే నేను ఆయిల్ అయితే వేస్తున్నాను. సో ఇప్పుడు మొత్తం ఉప్పు కారం అన్నిటిని ముక్కలకి బాగా పట్టించేసాను. ఇప్పుడైతే అదే గ్లాస్ తోటి ఒక పావు కేజీ అయితే నేను ఆయిల్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ ఇంకో గ్లాస్ కూడా యాడ్ చేశాను, ఎందుకంటే కేజీన్నర దాకా వచ్చింది కాబట్టి ఒక హాఫ్ కేజీ ఆయిల్ అయితే నేను దాంట్లో యాడ్ చేశాను. బాగా మిక్స్ చేసేసాను అనమాట. ఎప్పుడు ఆవకాయలు అవి ఇవే కాకుండా ఇలాంటి పచ్చళ్ళు పట్టుకుంటే అందులోని పపాయ నిజంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే నాకు చాలా ఇష్టం, నేను చాలాసార్లు తిన్నాను, ప్లస్ ట్రై చేశాను కూడా, బాగా వచ్చింది నాకైతే. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా అయితే అయిపోలేదు పచ్చడి, లాస్ట్ అయితే ఒక్క ఐటమ్ దాంట్లో అయితే యాడ్ చేయాలి. సో మొత్తం ఆయిల్ అంతా బాగా మిక్స్ అయిపోయాక చూసారు కదా, ఇదైతే నిమ్ముప్పు ఎక్కువ అయితే వేసుకోవద్దు, పులుపు వచ్చేస్తుంది పచ్చడి. జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతుంది. సో ఆ నిమ్మప్పును కూడా వేసేసి అదైతే వెంటనే ఆటోమేటిక్గా వెంటనే పచ్చడిలో మెల్ట్ అయిపోతుంది అనమాట. కలపకుండానే దానికి అదే ఫాస్ట్గా కలిసిపోతుంది. సో ఇది కూడా బాగా కలిపేసుకొని ఒక బాక్స్లోకి అయితే స్టోర్ చేసుకోండి. కొంచెం స్టోర్ చేసే ముందు ఆ బాక్స్లో వేసేటప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసి పైన పచ్చడిని అయితే స్టోర్ చేయండి. పచ్చడి మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. సో ఇలాగా మీకు ఈజీగా ఉన్న ఐటమ్స్ అయితే నేను వీడియోస్ తీసి పెడతాను. సో ప్లీజ్ నచ్చితే మాత్రం like, share and subscribe. Thank you so much.